హాయ్ అండి, welcome to our channel SAMEERA'S LIFE. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి కిచెన్లో నేనైతే వాల్పేపర్ ఆన్లైన్లో దొరుకుతుంటుంది కదా, అలా అని ఒకటి ఒక టూ ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఒకటి వాల్పేపర్, ఇంకొకటి వేరే ఐటెము. రూమ్లో కబోర్డ్స్ దగ్గర మన క్రీమ్స్ అన్నీ పెట్టుకోవడానికి ఒకటి ర్యాక్ లాంటిది పెట్టాను. నేను తెప్పించుకొని వన్ వీక్ అయింది. అది ఎక్కడ సెట్ చేయాలన్నది ఆలోచించడానికి ఇన్ని రోజులు పట్టింది అనమాట. ఆ కలర్ మ్యాచింగ్తో ఎక్కడ సెట్ అవుతుంది, వేస్తే నీట్గా కనిపిస్తుందా లేదా అనేది వన్ వీక్ తర్వాత ఎక్కడ సెట్ చేశారన్నది చూడండి. వీడియో వేసిన తర్వాత నీట్గానే అనిపించింది. కానీ నేను వాటర్ ప్రూఫ్ అని ఇచ్చారు అందులో, ఆన్లైన్లో మ్యాటర్ అంతా రాసింటారు కదా, అదండి వాటర్ ప్రూఫ్ అని నేనైతే ఆర్డర్ పెట్టాను. తీరా చూస్తే వాటర్ వేస్తే అలా పోదు అనడానికైతే లేదండి. కొంచెం మనకి న్యూస్ పేపర్ కంటే కొంచెం బెటర్గా ఉంది పేపర్ అయితే. దానిపైన కొంచెం కలర్ కాంబినేషన్తో డిజైన్స్ వచ్చింటాయి కదా, అలాంటిది చాలామంది చూసే ఉంటారు, తెప్పించుకొని కూడా ఉండింటారండి. అలానే నేను కూడా ఫస్ట్ టైం ఇదైతే తెప్పించుకున్నాను. ఎక్కడైనా బాగుంటే నెక్స్ట్ ఇంకా ఎక్కడైనా మనం అలా సెట్ చేసుకోవచ్చు. మెయిన్గా ఊర్లో అమ్మ వాళ్ళు గ్యాస్ వాల్ ఉంటుంది, అక్కడ తీసుకొని వెళ్ళాలనుకున్నాను అన్నమాట. అక్కడికి ఇదైతే సెట్ అయ్యేలాగా లేదు, వాటర్ పడితే పోయేలాగా ఉంది కాబట్టి ఇంకా నేను తీసుకువెళ్ళకుండా నేనే వీలైనంత వరకు ఇక్కడే నేను సెట్ చేశాను కిచెన్లో. అదండి వీడియో చూడండి ఎక్కడ సెట్ చేశాను. అలానే మొహరం కాబట్టి కొంచెం క్లీనింగ్ అయితే చేసుకున్నాను కదా, అలా ఆ ప్రాసెస్లోనే ఇది కూడా ఒక భాగం అండి. ఇంకెలానో అన్నీ తీసి పెట్టాం కదా అని ఆ సెల్ఫ్లో ఈ పేపర్ సెట్ చేశాను అన్నమాట. అది ఇద్దరైతే బాగుంటుంది ఇంట్లో, కానీ నేను ఒక్కదాన్నే ఉన్నాను, లియాజ్ కూడా లేడు. ఆ టైంలో పెట్టుకున్నాను ఈ వర్క్ అయితే. ఈవినింగ్ టైంలో కొంచెం బాగా టైం పట్టిందండి, కానీ ఫైనల్గా నీట్గానే సెట్ చేశాను నేను ఒక్కటే. చూడండి ఫ్రెండ్స్, అది వీడియో వచ్చేసి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియో లాస్ట్ దాకా చూసి ఒక లైక్ ఇవ్వండి. చూసేయండి, ఇంకెందుకు లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. మీరు కూడా ఇలాంటివి ట్రై చేశారన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కూడా తెలియచేయండి. చాలా అప్డేట్గా ఉన్నాయి ఇప్పుడైతే ఈ వాల్ పేపర్స్. ఏమైనా డోర్స్ కానీ మనకి పాతబడి ఉండింటాయి కదా, అలాంటి వాటిపైన పెయింట్స్ ఎక్కడైనా బెడ్రూమ్లో మనకి బాగా లేదు అన్నట్లయితే ఈ వాల్ పేపర్స్తో సెట్ చేసుకుంటున్నారు. తెప్పించుకున్నారా అన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఎలా ఉందన్నది కూడా తెలియచేయండి. కాస్ట్ని బట్టి అని అన్నారు, మరి నేను కూడా వన్ సిక్స్టీ త్రీ రూపీస్ పెట్టి ఒక రోప్ అయితే తెప్పించుకున్నాను. నాకు Not bad అనిపించింది అన్నమాట. బెస్ట్ అనిపించలేదు, బాగా లేదు అని అనడానికి కూడా లేదండి. చూడండి, మీకే తెలుస్తుంది ఎలా ఉందన్నది.
ఇదండి ఆన్లైన్లో పెట్టుకున్న వాల్పేపర్ వచ్చేసి కలర్ వైట్గా ఉంది కదా, మా కిచెన్లో కూడా వైట్ కబోర్డ్సే ఉన్నాయి, కలర్ కాంబినేషన్ సెట్ అవుతుంది అన్నట్లుగా నేను ఇంకా కిచెన్లోనే సెట్ చేసుకుందామని ప్లాన్ చేశానండి. ఇంకా టేపుతో కొలతలు తీసుకొని అయితే కట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా వీడియో పెట్టేసి ఆ పని చేస్తే కన్ఫ్యూజ్ అయ్యి అటు ఇటు అయిపోతుందని నేను వీడియో అయితే ఆ కటింగ్ చూపించలేదు. ఇంకా డబ్బాలన్నీ అలా తుడిచి పెట్టేసుకున్నాను. సెల్ఫ్లో ఉండేవన్నీ తుడిచి అంటించుకున్నాను చూడండి. ఒక త్రీ సెల్ఫ్లకు మాత్రమే సరిపోయిందండి, ఒక కింద సెల్ఫ్కి తక్కువ అయ్యింది. ఇంకొక రోపు పెట్టేసి ఆర్డర్ పెట్టేసి పెట్టేసుకుందాంలే అని అనుకున్నానండి. బాగా నీట్గా అనిపించింది. ఎలానో సెల్ఫ్లో మనం తడి ఏమీ కడిగే అవసరం ఉండదు కదా అని అక్కడైతే సెట్ చేసుకున్నాను. మనం ఒక క్లాత్తో తుడిచామంటే క్లీన్గా కనిపిస్తుంటుందండి. పెట్టేసిన తర్వాత బాగా అనిపించిందండి. నేను మా కిచెన్ టూర్ ఒకసారి చూపించాలనుకున్నాను. నేను ఎలా సామాన్లు అయితే ఎలా సర్దుకున్నాను, డబ్బాలు ఎలా కన్వీనియంట్గా ఉంటుంది కిచెన్లో, ఎక్కడ ఏ ఐటెం సెట్ చేసుకోవాలన్నది కిచెన్ టూర్ అయితే తీయాలనుకున్నాను. ఒక వీడియో నెక్స్ట్ ట్రై చేస్తానండి. ఎవరైనా కొత్తగా కన్స్ట్రక్షన్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని అనిపిస్తుంది. చాలా వరకు హైట్ ప్రాబ్లంతో కిచెన్ బండ్ అయితేనేమి ఇలా సెల్ఫ్లు అటు ఇటు పెట్టేసుకుని ఉంటారు. అలా కాకుండా మనం ఇంటిలో లేడీస్ ఎవరైతే కుకింగ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కన్వీనియంట్గా ఉండాలండి మెయిన్గా కిచెన్ అన్నమాట. అలా ఉన్నట్లయితే మనం ఈజీగా పనులైతే చేసుకోవచ్చు ఏ ఇబ్బంది లేకుండా. నేనైతే నా ప్రకారం అలానే పెట్టుకున్నాను. మనం ముందు తీసుకొని ఉంటాం కదా, ఆ సామాన్ల ప్రకారం నేనైతే అలా సెల్ఫ్లు కానీ ఏవైనా నేను అలా సెట్ చేసుకున్నానండి. కాబట్టి మా కిచెన్ చాలా చూడడానికి నీట్గా అందంగా కనిపిస్తూ ఉంటుంది. అలా ఎలానో మొహరం వచ్చింది కాబట్టి క్లీనింగ్ అయితే చేసుకున్నాము. ఇంకా అంతా పెట్టేసుకున్నానండి. లాస్ట్గా ఫైనల్గా ఇలా కనిపించింది అన్నమాట. సెల్ఫ్లో కింద మాత్రమే తక్కువ వచ్చింది అన్నాను కదా, నెక్స్ట్ అక్కడ కూడా అంటించేస్తాను తెప్పించేసి. చూసారా, చాలా నీట్గా ఈ కొన్ని డేస్ అయితే తుడిచిన తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నామంటే ఎప్పటికీ కిచెన్ అయితే ఫ్రెష్గా క్లీన్గా ఉంటుందండి. నైట్ పని అంతా డిన్నర్ అయిపోయిన తర్వాత అయితే రోజు ప్రాసెస్ అయితే ఇలా ఉంటుంది. మా కిచెన్లో డార్క్గా ఉంటాయి టైల్స్, అలా కాకుండా వైట్ పేపర్ అలా సెట్ చేద్దాం అనుకుంటే కుదరలేదండి. ఎప్పుడు వాటర్ పడుతూనే ఉంటుంది కదా స్టవ్ వెనకాల, ఇంకా బాగుండదు అన్నట్లు పెట్టలేదు. నైట్ అంతా సామాన్లు కడిగిన తర్వాత మేము పెట్టుకునే గంప ప్లేస్ అయితే లెఫ్ట్ సైడ్ అలా వచ్చిందండి. ఆ సామాన్లు వాటర్ డ్రాప్స్ అన్నీ పడి పడి షేడ్ అయిపోయింది గ్రానైట్ అయితే. అందుకే నైట్ టైమ్స్ అయితే ఇట్లా షిఫ్ట్ చేస్తుంటాను.
మార్నింగ్ మళ్ళీ యాజ్ it is ఎక్కడవక్కడ పెడుతూ ఉంటాం. అలా అయితేనే మనకి ఫ్రెష్గా ఉంటుందండి కిచెన్ వచ్చేసి. ఇదైతే మా రొట్టె పలకండి. డైలీ రొట్టె చేసేకి దీంతోనే వాడుకుంటాను. ఇంకా మార్నింగ్ డ్రై అయిన తర్వాత లోపల సర్దుతుంటాను అన్నమాట. అలా.
కిచెన్లో టైల్స్ వచ్చేసి డార్క్ ఉన్నాయి కదా, కొంచెం లైట్ కలర్ పెట్టేస్తే కొంచెం బాగా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్లాన్ చేశానండి అలాంటి వాల్పేపర్ స్టిక్ చేద్దామని. కానీ ఇక్కడ ఏరియా అంతా మనం అప్పుడప్పుడు డైలీ వన్ టైం అయితే వాటర్తో కడగాల్సి ఉంటుంది కదా, ఉంటుంది కాబట్టి ఇంకా కరెక్ట్ అనిపించలేదు ఇక్కడ పెట్టడం. అందుకనే నేను ఈ సెల్ఫ్లో అయితే ఇలా పెట్టేశానండి. ఫైనల్గా ఫినిషింగ్ ఇలా ఉంది, బాగుంది కదూ, నాకైతే నచ్చిందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలపండి friends. Bye bye, thank you for watching this video. Bye.